నా పేరు సునంద, నేను హైదరాబాద్లో ఉంటాను. Free Gurukul యాప్లో పిల్లలపై లైంగిక వేధింపులు అవగాహన పెద్దలకు ఏముండాలి అనేది తెలుసుకోవడం కోసం జాయిన్ అయ్యాను. ఇది కౌముది గారు తీసుకున్నారు ఈ సబ్జెక్ట్. తను ఈ విషయంలో చాలా పర్టికులర్గా ఉన్నారు. పిల్లల్ని సేవ్ చేయాలి, ఎంతమంది పెద్దవాళ్ళు దొరికితే అంతమందిని ఒక సైన్యంలా తయారు చేసి నెక్స్ట్ జనరేషన్ని కాపాడుకోవాలి అని. నిజంగానే పేపర్లో టీవీలో వచ్చే న్యూస్ వింటాం, అయ్యో అనుకుంటాం, బట్ ఏం చేయాలో మట్టుకు మేడం చెప్పినంత క్లియర్గా అయితే లేము. అమెండ్మెంట్స్, సెక్షన్స్, పోలీస్ ప్రొటెక్షన్ అన్నీ తెలుసు, కానీ అసలు చిల్డ్రన్కి అబ్యూస్ సిచ్యువేషన్ రాకుండా చూడటం ముఖ్యం. ఈ టీచింగ్లో మెయిన్ పాయింట్ అదే, పిల్లలు ఎలా ధైర్యంగా ఉండాలి, వాళ్ళ మీద వాళ్లకు కాన్ఫిడెన్స్ ఎలా పెంచాలి అనేది చక్కగా చెప్పారు మ్యామ్. ప్రాబ్లం వచ్చిన తర్వాత కూడా అది పిల్లల తప్పు కాదు అని చెప్పడం కూడా ముఖ్యమైన పాయింట్. వాళ్ళను బయట పెద్దవాళ్ళైనా వేరే సేమ్ జెండర్ అయినా ఎవరైనా కానీ గ్రూమింగ్ ఎలా చేస్తారు అంటే వాళ్ళకు నచ్చినట్టుగా పిల్లల్ని మలుచుకొని వాళ్ళు అనుకున్నది చేసుకోవడం కోసం అని చెప్పేసి అవన్నీ కూడా పిల్లలు అందులోకి వెళ్లకుండా ఉండడం కోసం, ఇంట్లో మంచి వాతావరణం ఉండేలాగా చూడడము, అవన్నీ కూడా చాలా చక్కగా చెప్పారు. వాళ్ళకున్న ప్రొటెక్షన్ కూడా గవర్నమెంట్ తరపున ఉన్నది కూడా చెప్పారు. చాలా బాగా అనిపించింది. Thank you madam, మీరు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మీ వల్ల మాకు చాలా విషయాలు తెలిసాయి. నిజంగానే మేము ది ఈ టాపిక్లో ఇంత మీ అంత పర్టికులర్గా అయితే మేము లేము. మీ వల్ల మాకు చాలా ఇన్ఫర్మేషన్ దొరికింది. Thank you very much Free Gurukul గారికి ప్లస్ కౌముది గారికి.